ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా సంక్రాంతి పనులు అయితే మొదలు పెట్టేశాను కదా. సో మొన్న అయితే మామూలుగా ఇత్తడి సామాన్లు అన్నీ క్లీన్ చేసా. ఈరోజు సిల్వర్ సామాన్లు అలా కొంచెం కొంచెమేనండి. ఇంకా స్టీల్ సామాన్లు ఉన్నాయి. సో అవన్నీ అయితే ఇంకా క్లీన్ చేయలేదు, అవి బాగానే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకు ఉన్నంతలోనే మనం ఎప్పుడు అడ్జస్ట్ అవ్వాలి కదా. సో మా ఆయన అయితే అన్ని సెటిల్ తీసుకుందామంటారు, కానీ మన లేడీస్ వల్లే ఉంటుంది కదా అందులో పొదుపు ఏంటో, ఏ విధంగా చేసుకోవాలో. సో నేను ఎక్కువైతే ఎక్కువ ఎప్పుడు ఏవి ఆడంబరాలు లేకుండా ఉన్నంతలోనే ఇంట్లో సామాన్లన్నీ ఇలాగా ఇప్పుడు మనం పెళ్ళిళ్ళకి అది వెళ్తుంటాం కదా, సో అక్కడ ఇస్తుంటారు కదండి, అవన్నీ డొక్కులే ఉంటాయి మా ఇంట్లో. ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమీ కొనలేదు. మనం పొదుపు చేసుకోవాలంటే ఆడవాళ్ళ వల్లే కదండి. సో మన ఆడవాళ్ళు ఎప్పుడు గొప్పకి వెళ్ళిపోకుండా ఉన్నంతలోనే ఉన్న ఐటమ్స్తోనే నీట్గా అప్పులు చేసుకోకుండా ఇలా ఈ విధంగా ఉన్న సామాన్లతోనే అడ్జస్ట్ అయిపోతే సరిపోతుంది. ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, తినడానికి ఫుడ్ ఉంటే చాలు కదా, ఇంక మిగతావన్నీ మనకి ఎందుకండి. సో మనం ఆ ఈరోజు ఎక్కువ గొప్పలకి వెళ్ళిపోకుండా అది కొనేసుకుంటున్నారు, వాళ్ళు కొనేసుకుంటున్నారు, వీళ్ళు కొనేసుకుంటున్నారు అని కాకుండా మనకు ఉన్నంతలోనే మనం ఈ విధంగా సామాన్లు క్లీన్ చేసుకోవడానికి, సామాన్లు తోముకోవాలన్నా ఎక్కువ సెట్స్ సెట్స్లా తీసుకుంటారండి. సో మేమైతే అలా సెట్స్ ఏమీ తీసుకోలేదు. నా కిచెన్లో ఉండే సామాన్లు అన్నీ నార్మల్వే. సో ఇంకా ఆ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పండగలు వచ్చినప్పుడు చేసుకోవడానికి సిల్వర్ సామాన్లు చిన్న చిన్నవి, అవి కూడా పెద్ద పెద్దవి ఏమి ఉండవు. నాకు అత్త లేకపోవడం వల్ల చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. సో ఉన్నంతలో నేనే తెలుసుకొని ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీరు ఏ విధంగా చేసుకుంటున్నారు, మీరు ఏ విధంగా చేసుకుంటారో నాకైతే కమెంట్ చేసేయండి. నేనైతే ఎప్పుడు ఇలానే, నాకు ఒక సిస్టర్ కమెంట్ చేశారు, అక్క క్లీన్ చేసుకోవడం, హౌస్ క్లీన్ ఎలా చేసుకుంటున్నావు నాకు వీడియో చేసి పెట్టక్క అని చెప్పేసి. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నానండి. సో ఎప్పుడైతే అమ్మ వచ్చి హెల్ప్ చేసేది. సో అమ్మ వాళ్ళు వ్యవసాయం కదా, సో అమ్మ ఒకరితే వల్ల అమ్మకు కూడా ఖాళీ ఉండదు. సో అందుకని నేనే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా కొన్ని కొన్ని సామాన్లు అయితే సో ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా అది గైస్. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసేసుకుందాం. ఇంకా సామాన్లు అన్నీ అయితే క్లీన్ చేసేస్తున్నాను ఈరోజు నేను. ఓకే, ఇప్పుడు సామాన్లు అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను కదా. సో చెప్పాను కదండి, మరి ఆడవాళ్ళలోనే పొదుపు ఉంటుందని. సో మనం రూపాయి రూపాయి పోగేసుకుంటూ ఏదైనా చక్కదిద్దుకోవాలన్నమాట ఇంట్లో వాళ్ళమే. సో మనం ఆడవాళ్ళు చేసే పనులు జెంట్స్ ఎలా అయినా చెప్తారండి, కానీ సో మనం పొదుపు అనేది ఎవరిలో ఉంటుంది, ఆడవాళ్ళ వల్లే కదా ఉంటుంది. సో మన ఆడవాళ్ళు ఎప్పుడు ఎక్కువ ఆడంబరాలకు వెళ్ళిపోయి వాళ్ళు కొనుక్కుంటున్నారు, వీళ్ళు కొనుక్కుంటున్నారు అనే తపన మనలో లేకుండా మనకు ఉన్నంతలోనే మనం ఎలా అడ్జస్ట్ అవ్వాలి, సో మనం ఉన్నంతలోనే మన పనులు ఎలా చేసుకోవాలి, సో ఆ విధంగా చేసుకుంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటామండి. ప్రాబ్లమ్స్ అనేవి కూడా రావు మన ఇంట్లో. సో ఇంకా నేనైతే చెప్పాను కదండి, ఇంకా పప్పు సామాన్లు, నెక్స్ట్ ఇంట్లో గ్రోసరీస్ ఉంటాయి కదా, సో ఆ సామాన్లు ఏవి బయటికి తేలేదన్నమాట. ఆ డొక్కులన్నింటినీ నీట్గా తుడిచేసాను. తుడిచేసి వాటిని పక్కన పెట్టేసాను. ఇంక ఏవేవైతే క్లీన్ అయిపోయాయో సామాన్లు అవైతే తీసుకొచ్చి తోముతున్నానండి. చెప్పాను కదా, హెల్ప్ చేయడానికి ఎవరు లేకపోవడం వల్ల నేను బాబుని చూసుకుంటూ ఇలా తక్కువే ఇలా ఉన్నంతలోనే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఫ్రెండ్స్ అదే అండి. సో మీలో ఎంతమంది ఈ విధంగా క్లీన్ చేసుకుంటారు? మీలో ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో నేను థింక్ చేసినట్లే మీలో ఎవరైనా థింక్ చేసినట్లయితే నాకైతే కమెంట్ చేసేయండి. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ నా మైండ్ సెట్ ఒకేలా ఉంది అని నేను అనుకుంటాను. సో నేనైతే ఎప్పుడు ఆ విధంగానే థింక్ చేస్తానండి. సో మన లేడీస్ వల్లనే కదా ఏం చేసినా అని చెప్పేసి ఇంకా ఇలా సామాన్లన్నీ ఈరోజైతే క్లీన్ చేసేసుకుంటూ అలా థింక్ చేస్తానన్నమాట. నేను ఏదైనా వర్క్ చేసినప్పుడు మనకు ఉన్నంతలోనే ఇలా ప్లాన్ చేసుకోవాలి, లేదంటే పిల్లల చదువు కోసం ఇలా రూపాయి రూపాయి పక్కన పెట్టుకోవాలి. అంటే జెంట్స్తోనే పని లేకుండా మనం లేడీసే ఇంట్లో ఏదైనా చిన్న బిజినెస్ చేసుకోవాలి. లేదంటే ఇప్పుడు కొత్తగా అందరూ ఎక్కువగా ఇప్పుడు బట్టలు షాపింగ్ వెళ్తుంటాం కదా, సో మనమే ఎందుకు చిన్న బిజినెస్ చేసుకోకూడదు? ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టి తక్కువ కాస్ట్లో శారీస్, డ్రెస్లు అలా తీసుకొచ్చి ఆన్లైన్లో అందరూ పర్చేస్ చేసుకుంటున్నారు కదా, సో మనం ఎందుకు చేసుకోకూడదు అలా థింక్ చేసి సో మనం లే జెంట్స్తో పని లేకుండా మన లేడీస్ని అలా థింక్ చేస్తే ఎంత బాగుంటుందో కదా. సో చెప్తున్నాను కదా, పొదుపు అనేది ఇంట్లో ఆడవాళ్ళ వల్లే ఉంటుందండి. ఒక ఇల్లు బాగుపడిందన్న ఆడవాళ్ళ వల్లే, చెడిపోయిందన్న ఆడవాళ్ళ వల్ల అవుతుంది. ఎందుకంటే మనం చాలా ఆడంబరాలు అయితే చేస్తుంటాం. మన లేడీస్కి ఎక్కడికి వెళ్ళినా షాపింగ్కి వెళ్ళామనుకోండి, ఈ శారీ తీసుకోవాలి ఆ శారీ తీసుకోవాలి అనుకుంటాము. కానీ జెంట్స్ కన్నా మన లేడీస్కి ఎన్ని శారీస్ ఉంటాయో బీరువాలు బీరువాలు నిండిపోతాయి. కానీ అవి ఎప్పుడు వేసుకోము, ఎక్కువ నైటీల్లోనే స్పెండ్ చేస్తాం. కాబట్టి మనకు ఉన్నంతలోనే మనం పిల్లల కోసం మన ఇంటి బాధ్యత మనం నెరవేర్చుకోవాలి. కాబట్టి మనమైతే సింపుల్గా యూస్ఫుల్గా ఉండేది మనం చేసే ప్రతి పనిలో ఒక అర్థాన్ని వెతుక్కుంటూ మనమే సో ఆ విధంగా చేసుకుంటే చాలా మంచిదని నా ఒపీనియన్ అండి. సో మీలో ఎంతమంది అలా అనుకుంటున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. ఇక లేడీస్ ఇప్పుడైతే స్టిచ్చింగ్ కూడా చేస్తున్నారు చాలామంది. సో స్టిచ్చింగ్ వల్ల కూడా చాలా యూజ్ ఉందన్నమాట. జెంట్స్తో పాటు మనం కూడా ఏదో మన ఇంటికి మన వంతు సాయం మనం చెయ్యాలి కదా అని చెప్పేసి సో చాలామంది ఇలాగ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ మన హస్బెండ్స్తో పని లేకుండా మనకంటూ ఏదైనా సాధించాలనే గోలే కదండి మనకుంది. సో ఆ గోల్ని నెరవేర్చుకోవాలంటే మనం చేసే పనులను బట్టి ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఎంత పొదుపుగా, ఇప్పుడు నీళ్ళు కొంచెంమంది దెబ్బలు దెబ్బలుగా పోసేసుకుంటారండి. సో అలా వాటర్ని కూడా ఎక్కువ వేస్ట్ చేయకూడదు. సో ఆ విధంగా చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నానండి. సో ఈ రోజు అయితే ఇలా ఈ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటూ అలా థింక్ చేసుకుంటూ మీతో అయితే షేర్ చేస్తున్నాను, ఓకేనా? సో గాయస్ నా ఒపీనియన్ ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి, ఓకేనా?
ఇది ఈ విధంగా అయితే క్లీనింగ్ పర్పస్ అయితే చేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు మనం ఇంక ఇంట్లో ఉండే సామాన్లు, సంక్రాంతి వచ్చిందంటేనే మనకు పండగ కదండి అసలు లేడీస్కి. సో ఈ పనులు చేసుకుంటూ ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ చాలా ఇబ్బంది కదా. సో సిటీలో ఎలా ఉంటారో తెలీదు, సో పల్లెటూరులో అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటాం అనమాట. ఇదిగోండి ఇంక ఇవన్నీ ఒకటి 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 క్లీన్ చేసుకోవడం, పెట్టడం, సామాన్లు తోమడం, పెట్టడం, అదే పని అనమాట. సో ఈ విధంగా అది గాయస్. ఇంకా నేను చెప్పేవి ఏవైనా మీ మనసుకి ఎవరికైనా హర్ట్ అనిపిస్తే క్షమించండి. సో నేనైతే అలానే థింక్ చేస్తాను. సో అందరికీ ఒకేలా ఉండాలంటే ఒకేలా ఉండరు కదండి. సో అందరి మైండ్ సెట్లు ఒకేలా ఉండాలంటే కష్టం కదా. సో ఎవరికి నచ్చినట్లు ఎవరికి తోచినట్లుగా వాళ్ళు ఉంటారు. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, సో ఆ విధంగా చేసుకుంటే మంచిది అదనమాట. సో నేనైతే అలానే చేద్దాం అనుకుంటున్నానండి. ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ మనం ఉన్నప్పుడే ఆడవాళ్ళనే మన ఫ్యామిలీని ముందుకైతే తీసుకెళ్ళాలి. జెంట్స్కి అవన్నీ తెలియదు కదండి. సో వాళ్ళు ఏదో పని చేసుకుంటూ వచ్చేస్తారు, ఇవి అవి అంటారు. సో మనం లేడీసే ముందుకు వెళ్ళి సో అలా కాదండి, ఇలా చేసుకుంటే మంచిది అని చెప్తే బాగుంటుంది అని అయితే నా ఉద్దేశం. సో ఆ విధంగా అయితే నేను చేస్తున్నానండి. ఇంక ఈ సామాన్లు స్టాండ్ అయితే మా అమ్మాళ్ళు నా పెళ్ళికి పెట్టారు, ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఆ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలానే కాపాడుతున్నాను దీన్ని. ఇంకొక సామాన్ స్టాండ్ కూడా కొనలేదు, అలా ఉంటుంది మనతో పొదుపు అయితే. ఓకే,
యాక్షన్.
సో ఈ విధంగా అయితే పండగ పనులు నాకు తెలిసినంత వరకు అయితే మీకు కొన్ని చెప్పాను ఫ్రెండ్స్. సో అవి ఎలా ఉన్నాయైతే నాకు కమెంట్ చేసేయండి, ఎందుకంటే ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో నేనైతే ఆ విధంగా థింక్ చేస్తున్నాను. సో నేను చెప్పే మాటలు పది మందిలో ఒక్కరికైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చాలా ఉంటాయి కదా, సో ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మన ఆడవాళ్ళు లేనిదే జీవితమే లేదు. సో కానీ ఆడవాళ్ళు చేసే పనుల వల్ల చాలా మంది కుటుంబాలు ఇప్పుడైతే రోడ్డున పడుతున్నాయి. సో నేనైతే చాలా వరకు గెస్ చేశానండి ఆడవాళ్ళ వల్లనే. సో అందుకని చెప్పేసి మన ఆడవాళ్ళు రూపాయి రూపాయి పోగేసి పక్కన పెట్టి మన హస్బెండ్ వాళ్ళకి మనం ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. సో ఈ విధంగా అయితే మనకు ఉన్నంతలోనే అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యే జీవితాన్ని మనకి ఆ భగవంతుడు ఇవ్వాలని అయితే కోరుకోండి. సో మనం నేచర్ని ప్రేమించాలండి, ఎందుకంటే మనకు అన్నీ ఇచ్చే భగవంతుడు కన్నా మనకి నేచర్ చాలా ఇంపార్టెంట్. మనం నేచర్నే ఏదైనా అడగాలి. సో భగవంతుడిని అడుగుతాం కానీ భగవంతుడు కాదండి, నేచర్ని అడగాలి మనం. మనం ఏం చేసినా.
సో నేనైతే అలా అనుకుంటున్నానండి. సో అది ఎంతవరకు కరెక్టో కూడా నాకు తెలియచేసేయండి, ఓకేనా? ఫస్ట్ టైం కనుక ఫ్రెండ్స్ మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్. ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానంటే చాలామంది ఈవిడ వీడియో చూస్తే ఎక్కడ ఈవిడ పైకి వచ్చేస్తుందని చాలామంది చూడట్లేదు. సో మనకి అలాంటి ఫీలింగ్స్ లేకుండా, లేదంటే అలాంటి దాన్ని మనం ఫస్ట్ మనసులోంచి తీసేసుకోవాలి. మనం మనం ఎవరికి డబ్బులు అయితే ఇవ్వట్లేదు కదండి. సో మన వంతు హెల్ప్ మనం చెయ్యాలి అనే ఒక గోల్ని పెట్టుకొని, సో మనం ఒకరు హెల్ప్ చేసినా రేపు పొద్దున మన పిల్లలకి అదైతే ఉపయోగపడుతుందండి. మనం ఏదో బట్టలు కొనిసి ఇచ్చేయాలి, అవతల ఫుడ్ పెట్టేయాలి కాదు. మనం చేసే పని ఎలా ఉండాలి అంటే ఒకరికి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒకరికి చెడు అయితే చేయకూడదు అనమాట. సో ఆ విధంగా చేస్తే మంచిదనమాట, ఓకేనా గాయస్?
యాక్షన్.
సో అది గాయస్, ఈరోజైతే ఈ విధంగా అయితే నేను సామాన్లు క్లీన్ చేసుకుంటూ నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే మీతో చెప్పగలిగానండి. ఎందుకంటే మనం పని చేసుకున్నప్పుడు ఇలా చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అని పాటే ఉంది కదా. సో అప్పుడు సో అలా మనం ఇలా మాటలు చెప్పుకుంటూ నా సామాన్ చూసారా పది నిమిషాల్లో ఎంత బేగా క్లీన్ అయిపోయాయో. సో ఫ్రెండ్స్ మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మనకి అసలు టెన్షన్ లేకుండా ఈజీగా అయితే సామాన్లు అన్నీ క్లీన్ అయిపోతాయి. మన పనులు కూడా మనం ఈజీగా ఎర్లీగా చేసేసుకోవచ్చు అనమాట, ఓకేనా? ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి, ఓకేనా? గైస్ ఈ విధంగా అయితే ఈరోజు సామాన్లు క్లీనింగ్ అయితే ఇవి మీతో కొన్ని మాటలు చెప్పుకుంటూ సామాన్లు అయితే క్లీన్ చేసేసానండి, అయిపోయాయి చూసారు కదా. సో ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే సామాన్ క్లీనింగ్ అయిపోయింది. చెప్పాను కదా లేడీస్ ఏం చేయాలో. సో ఎప్పుడు మనం ఒకరి మీద ఆధారపడకుండా మనం చేసే పనిలోనే ఏదైనా ఉంటుంది. సో ఈ విధంగా ఉన్నంతలోనే మనం అడ్జస్ట్ అవుతూ వాళ్ళు కొనరు వీళ్ళు కొనరు గొప్పలకి చేసుకొని అప్పులు చేసుకునే కంటే మనకు ఉన్నంతలోనే హ్యాపీ జీవితాన్ని గడుపుదాము అని అనుకుంటున్నానండి, ఓకేనా? ఇవ్వండి. సో వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తారని, సో మీరందరూ సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్తానని అనుకుంటున్నాను. కొత్తగా చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all. Bye.